గ్రామ పరిపాలనాధికారిగా పరీక్షలకు హాజరు కానున్న అభ్యర్థులందరూ తప్పకుండా నియమాలు పాటించాలి. అదనపు రెవెన్యూ కలెక్టర్ మహేందర్. గతంలో పనిచేసిన VRO, VRAలు తిరిగి రెవెన్యూ శాఖలో చేరడానికి ప్రస్తుతం పలు శాఖల్లో పనిచేస్తున్న VRO, VRAలు, VROలకు సైతం ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతోందని, అర్హులైన వారందరికీ గ్రామాల్లో ఉద్యోగ విధులు నిర్వహించడానికి అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున జీపీఓ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులందరూ తప్పకుండా కింది నియమాలను అనుసరించి పరీక్ష కేంద్రానికి హాజరు కావాలని అన్నారు. నియమ నిబంధనలు: హాల్ టికెట్ పైన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించి ఫోటో పైన ప్రస్తుతం పనిచేస్తున్న కార్యాలయపు అధికారి సంతకంతో అటెస్టెడ్ చేయించాలి. అభ్యర్థి నామినల్ రోల్ కోసం తన వెంట మరో పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీని తీసుకొని అట్టి ఫోటోపై కూడా ప్రస్తుతం పనిచేస్తున్న కార్యాలయపు అధికారి యొక్క సంతకంతో అటెస్టెడ్ చేయించి పరీక్ష కేంద్రానికి హాజరు కావాలి. మొత్తం రెండు పాస్పోర్టోలు, ఒకటి హాల్ టికెట్ పైన, రెండవది నామినల్ రోల్ కోసం. ఏవైనా సందేహాలు ఉన్నచో toll free number nine four nine three seven one six double nine జీరోకి కాల్ చేయగలరని ఈ ప్రకటన ద్వారా తెలిపారు.